అలాట్మెంట్ అకౌంట్ నెంబర్ అని కూడా ఉంది. సరే, okay madam, thank you madam.
ఈ భూమి బిడ్డలం హిందూ కష్ట సుఖములలోన కలసి మెలసుంటేను బతుకు సుఖమయ్యేనురా. మైక్ తీసి చెప్తాను, అందరూ చెప్పండి. భోజనం బాగానే పెడతారు, సౌండ్ పెంచండి. అది పెడుతుంటే తిందాం, అది చాలా ముఖ్యమైన పని కదా. అలాగే మధ్య మధ్యలో నినాదాలు ఏమన్నా చెబితే అందాం. బాక్యవేదం మొయ్యలేడు. కావ్యకి చెప్పు, మా నాన్న పేరు ఏంటో అలా నన్ను తయారు చేయమ్మా. ఏంటి మీ నాన్న?
గణేష్.
బోలో గణేష్ మహారాజ్కి. వీడి ఫోటో తీసారా? ఏం పేరు నీ పేరు? నీ పేరు ప్రణీత్ గారి తోపు తీయండో స్నాపు, నువ్వు ఎలాగే దుమ్ము లేపు.
ప్రణీత్.
నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికా. ఇప్పుడు సపట్టు. కృష్ణ అంటము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్ప, శుభ్రంగా బయట తిరిగేది పంది, రెండు ఒకటేనా? కాదు కదా.
No.
అంటే ఏం చెప్తుంది మా ధృతి? Both are not same. అవునా? రైట్. ఇప్పుడు మీ అమ్మ, అమ్మతో పాటు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళావా? అక్కడ బొమ్మలు ఉంటాయి కదా. మీ అమ్మ షాపులో బొమ్మ ఒకటేనా?
No.
Both are not same. రెండు నిజాలు వచ్చినాయి. మరి తర్వాత నీకు ఎన్ని వేళ్ళు ఉన్నాయి చేతికి? ఎన్ని ఉన్నాయమ్మా?
Five.
Five. అన్ని చూడు, అన్ని ఈక్వల్గా ఉన్నాయా?
No. No.
ధృతి ఉంది, మతి. ఇంకొకటి ఉంది. ఆవుకి ఎప్పుడైనా పండ్లు పెట్టావా?
పెట్ట.
మరి ఆవుకి పండ్లు పెట్టేవాళ్ళు, ఆవుని కొట్టేవాళ్ళు ఇద్దరు ఒకటేనా?
నో.
అంటే చిన్న బిడ్డ కాబట్టి నేను అలా అడగలేదు, ఇలా అడిగాను. మామూలుగా ఎలా అడుగుతానంటే, ఆవుని మేపేవాళ్ళు, ఆవుని మేసేవాళ్ళు ఒకటేనా? ఇప్పుడు నాలుగు క్వశ్చన్లు అడిగాను. చిన్న బిడ్డకి తెలియకపోవచ్చు, అయినా అడుగుదాం. నాలుగు ఒకేసారి అడిగి లాస్ట్లో ఇంకోటి అడుగుతాను, చకచక చెప్పారు. అమ్మ బొమ్మ ఒకటేనా?
నో.
నంది పంది ఒకటేనా?
నో.
ఆవుకి అన్నం పెట్టేవాళ్ళు, ఆవుని కొట్టేవాళ్ళు ఒకటేనా?
నో.
ఐదు వేలు సమానమా?
నో.
అన్ని మతాలు సమానమా?
నో.
గోవిందా.
Pranit.
Praneeth ఏం చదువుతున్నాం?
Sixth class.
ఆరో తరగతి చదువుతున్న ప్రణీతు మనకు ఒక విషయం చెప్తాడు, బాగా వినండి. ఇప్పుడు అక్కడ భోజనం వడ్డిస్తారు. నువ్వు వడ్డిస్తే మంత్రం చెప్పు తింటావా, అలాగే తినేస్తావా? మంత్రం అది చెప్పుకుంటావా? అలాంటి మంచి లక్షణాలు ఏం నేర్పలేదు కదా. అమ్మ వచ్చిందా? ఏం రాలేదా? అమ్మ పేరు ఏం పేరు?
Kavya.
కావ్యం చెప్పు, రామాయణం అనే కావ్యం చదవమని చెప్పు. మీ నాన్న పేరు?
Ganesh.
Ganesh చెప్పు, గణేష్ పురాణం చదవమని చెప్పు. మరి పేరు అందుకే పెట్టారు మీ తాతగారు వాళ్ళ తాతగారు నానా. సరే, మనం భోజనం తినే ముందు మంత్రం చదవాలి అని.
తిష్టతి శ్రీ గోపయార్యా సమేత శ్రీ తిరుపతాంబ దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
గోవిందా గోవిందా. తిరుపతమ్మ తల్లికి, గోపాల స్వామికి.
నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, అశ్వాన్నారోహయామి, గజాన్నారోహయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార దేవోపచార పూజాంజలం పరికల్పయామి. అస్మిన్ గ్రామారిష్ట దేశారిష్ట నానా భయనుష్టి ద్వారా లోక సంరక్షణ.
యమావహ సాధ్యం ద్రవక్తతం సంయుక్తం వన్యనాయోజితం ప్రియో గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యర్జ్యోతిర్నమోస్తుతే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. పెద్దలారా, మా తల్లులారా, పిల్లలారా, అందరికీ పేరు పేరున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్
దేవాలయం రాష్ట్రమే కాదు ప్రపంచంలో కూడా ఇంకా పేరు ప్రఖ్యాతి గావించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
You must become like a sumo. అర్థమైందా? వాళ్ళు వచ్చినప్పుడు ఆ పేపర్ తీసి అక్కడ పెట్టండి. ఇంట్లోకి వెళ్ళి ఓ బెల్లం ముక్క తెచ్చి ఆకాశం వంక చూసి ఓ ఏమనాలి, అది వాళ్ళకి ఇవ్వండి. ఇక్కడ ఓ వచ్చిన గొర్రె డామ్ మొత్తం కామ్. ఆ బెల్లం ముక్క ఇస్తే ఇంకా మెడికల్ చూడు, పున్నమనాగు సినిమాయే. మేము తినకూడదండి, మేము ఎండిపోయిన శవాన్ని నమ్ముకున్నామండి, అందువల్ల మేము ఇలా ప్రసాదం అది తినకూడదండి. మీది దీపం బ్యాచ్, మాది పాపం బ్యాచ్ అండి, మీరు నీతి కలిగిన బ్యాచ్, మేము నీతి లేని బ్యాచ్ అని చెప్పేస్తుంటారు. నేను నేను ఇచ్చింది బెల్లం, నేను ఇచ్చింది బెల్లమే, నేను ఇందులో ఏం కలపలేదు, జస్ట్ మీ ముందేనా అని ఇవ్వండి. అప్పుడు మేము తినం, తినవా? తినవు కదా. జస్ట్ బెల్లం ముక్క ఎందుకు తింటలే? మతం మారావు కాబట్టి. మరి హిందువులు ఇచ్చిన బెల్లం ముక్క తినలేనప్పుడు మరి హిందువులు మతం మార్చమని అడగడానికి రావచ్చా?